ఫ్రెండ్స్, ఈరోజైతే నేను రోట్లో రుబ్బుతున్నాను దోశ కోసం పిండిని. చాలా సంవత్సరాల తర్వాత రోట్లో రుబ్బినటువంటి పిండితో దోశలు వేసుకోబోతున్నాము. నాకైతే అమ్మ గుర్తొచ్చేసింది. అమ్మ ఉన్నన్ని రోజులు మేమైతే మిక్సీ అసలు ఎప్పుడు వాడలేదు. ఫ్రిడ్జ్ కూడా చాలా తక్కువ వాడేవాళ్ళము. అందుకే అంత హెల్తీగా ఉండేవాళ్ళము పెద్దవాళ్ళు అనిపిస్తుంది. ఇంట్లో ఫ్రిడ్జ్ ఉన్న అసలు అమ్మ ఫ్రిడ్జ్లో ఏ కూరగాయలు పెట్టకపోయేది. ఎప్పటికప్పుడు కూరగాయలు తీసుకొచ్చి వండేది. పొద్దున తీసుకొచ్చి బావి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఒక బ్యాగ్ తీసుకొని వెళ్ళేది అనమాట. వచ్చేటప్పుడు రేపు ఏం కూర చేసుకోవాలి ఆ కూరగాయలు తీసుకొచ్చేది, అవి మాత్రమే కూర చేసేది. ఒకవేళ ఏమైనా ఎక్స్ట్రా మిగిలినాయా ఇంటి పక్క వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి ఇచ్చేసి, మళ్ళీ మార్నింగ్ నెక్స్ట్ డే ఆ రోజు వెళ్తుంది కదా, రేపటికి కావాల్సిన ఈరోజు తీసుకొచ్చి అలానే వాడుకునే వాళ్ళము. తర్వాత ఏదైనా ఏ పిండి అయినా ఇప్పుడు మనం మిక్సీ వేసుకునే ప్రతిదీ అప్పుడు అమ్మనైతే రోట్లోనే రుబ్బేదన్నమాట. అందుకే అంత కమ్మగా ఉండేవేమో టేస్ట్, అందుకే ఆరోగ్యంగా ఉండేవాళ్ళమేమో అనిపిస్తుంది. అసలు అప్పుడు అమ్మ వాళ్ళు చేసేవి మనకి ఓన్లీ తినడం తప్ప ఏమీ తెలియదు కదా. అసలు నాన్ననైతే ఫుడ్ విషయంలో చాలా స్ట్రిక్ట్ అనమాట. బయట ఫుడ్ అస్సలు అలో చేయకపోయేవాళ్ళు. మాకు చిన్నప్పటి నుండి బయట జంక్ ఫుడ్ అసలు అలవాట్లేదనమాట. ఇంట్లో ఏది చేస్తే అమ్మ అదే తినడం. ఇంట్లో చేసేయడం అంటే మన పొలంలో ఏమి పండినాయి అవి మాత్రమే తినేవాళ్ళము. పల్లీల సీజన్లో పల్లీలు, కంకుల సీజన్లో కంకులు, ప్రతిదీ ఒకే రకంగా కాకుండా నాలుగు రకాల పల్లీలు అనుకోండి అప్పటికప్పుడు ఉడకబెట్టుకొని తినడం, లేదంటే ఉడకబెట్టుకొని ఎండ ఎండబెట్టుకొని తినడము, లేదు అంటే వేయించుకొని తినడము, అలా అలవాటు అనమాట. ఎప్పుడు సంవత్సరం మొత్తం పల్లికాయ అయితే ఇంట్లో ఉండేది. తర్వాత మక్కల సీజన్ అనుకోండి, దాంతో మనము మక్కగారెలు ఉడకబెట్టుకోవడము, కాల్చుకోవడం అట్లా తినేవాళ్ళం. బొబ్బరికాయ వస్తే బొబ్బరికాయ, కందికాయ వస్తే కందికాయ, పెసరకాయ వస్తే పెసరకాయ, శనగకాయ వస్తే శనగకాయ, సీతాఫల సీజన్ వస్తే సీతాఫలాలు, మ్యాంగోస్ వస్తే మ్యాంగోస్. తర్వాత ఫ్రూట్స్ అంటే అన్నీ పొలం దగ్గరే ఉండేవి. ఏంటి మనకి సపోర్ట్ సారీ దానిమ్మ అని, జామ అని, మనం ఇవన్నీ మన పొలం దగ్గర వచ్చే మన కొబ్బరి. ఇప్పుడు మనము వాటర్ తాగుతాం కదా కొబ్బరి నీళ్ళు, అవి కూడా పొలం దగ్గర ఉండేవి మాకు కొబ్బరి చెట్లు, అవే కొబ్బరి నీళ్ళు తాగేవాళ్ళము. అసలు అనిపిస్తుంది అందుకే పెద్దవాళ్ళు అంత హెల్తీగా ఉంటారేమో. అసలు నాన్ననైతే నూనె కూడా మిల్లులో పట్టించుకొచ్చి మాత్రమే ఆయిల్ వాడుకునేవాళ్ళు. అప్పుడైతే అనిపిస్తుంది ఫైవ్ సిక్స్ కేజెస్ తెచ్చుకుంటే ఒక రెండు మూడు నెలలేమో వాడుకునే వాళ్ళం అనుకుంటాను. ఆయిల్ అయితే చాలా తక్కువ కంట్రోల్గా వాడేవాళ్ళు. ఆయిల్ అస్సలు ఎక్కువ వాడకపోయేవాళ్ళు. అది కూడా పట్టించుకున్న నూనె మాత్రమే వాడేవాళ్ళు. అప్పుడు ఏంటి మనకి పొలంలో పల్లీలు వస్తాయి కదా, పల్లీలు నువ్వులు కలిపేసి చేసేవాళ్ళు. ఏంటంటే పల్లీలు నువ్వులు సన్ఫ్లవర్ సంథింగ్ మిక్స్ చేసేవాళ్ళు, సపరేట్గా పట్టించేవాళ్ళు, నాకు కరెక్ట్గా గుర్తుకులేదు. అలా మనకి పొలంలో వచ్చినటువంటి సీడ్స్ని వాడి మనకి ఆయిల్స్ అనేవి పట్టించేవాళ్ళు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మళ్ళీ మనం సేమ్ అదే స్టేజ్కి వచ్చాం కదా, మనమే ఆయిల్స్ పట్టించుకోవడము. తర్వాత మళ్ళీ ఇప్పుడు అందరు కూడా రోల్ వాడాలని, ఇసురు వాడాలని అదే టెక్నాలజీకి వచ్చాం. ఎందుకంటే ఇవన్నింటి వల్ల మనకు హెల్త్ అనేటువంటి డిస్టర్బ్ అవుతుంది. ఇప్పుడు మనకు బాడీ వెయిట్ పెరిగింది అనేసి బాడీ వెయిట్ తగ్గడం కోసము లేనిపోని అన్నీ చేస్తున్నాము, కానీ బాడీ వెయిట్ అయితే తగ్గట్లేదు. అలా తగ్గించుకోవడం కోసం కష్టపడే కంటే మనం ఈ విధంగా తగ్గించుకోవడం బెటర్ కదా అనిపించింది నాకు ఈరోజు. ఓ వాకింగ్ చేయాలంటే పార్కుకి ఒక పది పదిహేను నిమిషాలు నడవాలి, ఒక కిలోమీటర్ కంటే ఎక్కువ. అక్కడికి వెళ్ళి ఎక్సర్సైజులు చేయాలి. అదేదో ఎక్సర్సైజ్ మనం ఇంట్లోనే పని చేస్తూ చేస్తే అయిపోతుంది కదా అనిపించింది. అందుకనే ఈరోజు ఈ విధంగా రుబ్బాను అనమాట. ఇది దోశకి పిండి రుబ్బడం రుబ్బడంతో పాటు రోట్లోనే ఈ మధ్య కొబ్బరి పొడి చేశాను, తర్వాత పచ్చి కొబ్బరి దంచాను, తర్వాత ఈరోజు వచ్చేసి పప్పులతో పౌడర్ కూడా తయారు చేసుకున్నాము. అదేంటో మనము రోట్లో నూరుకుని ఏదైనా కర్రీ చేసుకున్నామంటే చాలా కమ్మగా ఉంటుంది చూడ్డానికి, తినడానికి కూడా. మొన్న మసాలా వంకాయ చేశాను రోట్లో నూరి మసాలా. నాకైతే రెండు రోజులు తిన్నా, ఇంకా కొంచెం కర్రీ మిగిలింది, అది మళ్ళీ రేపటి కోసం అని ఉంచుకున్నాను అనమాట. అంత కమ్మగా ఉంది. అదే మనం మిక్సీ పట్టి చేసి ఎందుకు టేస్ట్ రాదా, లేకపోతే అది నేను అలా ఫీల్ అయ్యానా నాకు తెలియదు, కానీ చాలా సూపర్గా అనిపించింది నాకైతే. రుబ్బురాయిని కాస్త రిపేర్ చేయించడమా లేకపోతే పెద్ద రుబ్బురాయి దొరికితే తీసుకోవడమా అని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే రుబ్బురాయి కొంచెం పెద్దగా ఉందనుకోండి, అది స్మూత్గా కాకుండా షార్ప్గా ఉంటే అర్ధ గంటలో అయిపోతుంది. నాకైతే మూడు గంటలేమో పట్టింది. కేజీన్నరనేమో బియ్యము నానబెట్టేసుకుని, బియ్యము మినపప్పు నానబెట్టుకున్న దాన్ని మిక్స్ రుబ్బడానికి. కానీ ఆయాసము అలుపైతే ఏమనిపించలే. ఫస్ట్ డే ఇష్టంగా రుబ్బానా ఏంటో తెలీదు, ఇంకా పైకి వెళ్ళాలి అన్న హడావిడికి ఫాస్ట్ ఫాస్ట్గా రుబ్బా అనమాట. త్రీ ఓ క్లాక్ ఏమో స్టార్ట్ చేసా, ఫైవ్ థర్టీ అయింది రుబ్బేసరికి. రుబ్బేసి ఇంకా పాపం కోడి పిల్లలకి ఇంట్లోనే ఉండేసరికి అవి ఇష్టపడట్లేదు అనమాట పైకి వెళ్ళాలి అని. దాంట్లో ఒకటి పెద్దగా ఉంటుంది కదా, దానికి ఏంటంటే ఫుడ్ తినట్లేదు అనమాట సరిగా. ఫుడ్ తినకుండా చాలా కోపం వచ్చేస్తుంది దానికి. ఆకలికి ఇప్పుడు మనం కూడా బాగా ఆకలిస్తుంది అనుకోండి, ఎవరైనా పలకరిస్తే ఎంత కోపం వస్తుంది కదా, చిరాకు పడుతూ ఉంటాం కదా. దాని గురించి ఆకలి వేసి మనం ఎవరైనా కనిపించి మన కాళ్ళు కనిపించింది అనుకోని కాళ్ళని పసా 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 పొడి చేస్తుంది అనమాట. అలానే సర్లే కాసేపు పైకి వెళ్ళేసి వస్తే ఏంటి కుండీలలో ఏమైనా వానపాములు దొరికితే తినేస్తాయి కదా, కాస్త రిలాక్స్ అయిపోతుంది అనేసి పైకైతే వెళ్ళామన్నమాట. ఫైవ్ థర్టీకి వెళ్ళి ఇంకా సిక్స్ థర్టీకి ఏమో వచ్చేసాము. అఖిల్ క్రికెట్ ఆడుతుంటే బాల్ ఇక్కడ కింద పడిపోయిందంటే గ్రౌండ్ ఫ్లోర్. సరే అమ్మ దొరకలేదు అంటే నేను చూపి చూసిస్తానులే నాన్న అనేసి వచ్చాను. ఈరోజైతే దోశ పిండి అయితే ఇలా చేసుకున్నాను. దోశలు ఎలా వచ్చాయి ఏంటని మరొక వీడియోలో చూపిస్తాను.
ఇదిగోండి, ఇదైతే మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఉదయాన్నే అఖిల్ స్కూల్కి పంపించగానే ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే కోడి పిల్లలను తీసి బయట బాల్కనీలో వదిలేస్తాను. బాల్కనీలో వదిలేసినప్పుడు కుండీలు, గోడ పైన కుండీలు అయితే కింద పెట్టేస్తాను. కాసేపు మట్టి తవ్వుకొని అవి తినేస్తాయిలే, ఒక అర్ధగంట నలభై ఐదు నిమిషాలు వదిలేస్తాను. ఆ లోపల అవి తవ్వే లోపల నేను వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ వాటిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. ఒకవేళ పైకి వెళ్ళడం, కిందికి వెళ్ళడం, ఎందుకంటే పైకి వెళ్తే ప్రాబ్లం లేదు, నేను మళ్ళీ వాటి కోసం పైకి ఎక్కాలి, నాకు ఇంట్లో పని ఉంటుంది కదా. మళ్ళీ వీడియో వాయిస్ ఓవర్ ఇచ్చుకున్న తర్వాత ఇదైతే సిక్స్ ఓ క్లాక్ ఆ టైంలో అనమాట. మళ్ళీ వాటిని పంపి ఇల్లు ఊడ్చుకోవడము, క్లీనింగ్ సెక్షన్స్ అవన్నీ ఉంటాయి కదా. ఇది కుక్కురుకు అంటుంది, ఎంత బాగా అనిపిస్తుందో. అయితే ఇప్పుడు ఇది ఇప్పుడు ఆ పెద్దది ఉంది కదా, అదే అనమాట బాగా అగ్రెసివ్గా అవుతుంది. ఈ యొక్క చిన్నదాన్ని అయితే బాగా పొడుస్తుంది. అదైతే దగ్గరికి వెళ్ళడానికి కూడా భయపడుతుంది. దాన్ని చూస్తే అనిపిస్తుంది మనకి ఎవరన్నా ఒక రెండు సార్లు మూడు సార్లు తిట్టడం కానీ ఒకసారి కొట్టడం కానీ చేశారనుకోండి, మళ్ళీ వాళ్ళని చూడాలన్న భయం వేస్తుంది కదా. అటు చూసి చూడనట్టుగా తొంగి చూస్తాం కదా, ఇది కూడా అంతే అనమాట. అది చూస్తూ ఉందా లేదా అని తొంగి చూస్తూ మెల్లిగా వెళ్తాయి అనమాట పక్కకి. దాని దగ్గరికి వెళ్ళాలంటే కూడా చాలా భయపడుతుంది అనమాట. చూడు ఇప్పుడు అది ఇలా దాని యొక్క అది పైకి లేపినప్పుడు దాని యొక్క వాయిస్ అయితే పెద్దగా వస్తుంది అనమాట, కుక్కరోకో అని. తర్వాత మళ్ళీ అది చూడు ఈ టైంలో కుక్కరోకో అంటూ ఉంటుంది. దాని వాయిస్ అలా చేంజ్ అవ్వడం వల్ల అంత అగ్రెసివ్ అవుతుందా ఏంటి అర్థం కాదు. చూడండి ఎలా పొడవడానికి వస్తుందో, అలా దాన్ని పొడుస్తుంది. అందుకేనేమో అసలు దాన్ని చూస్తే ఎంత భయపడుతుందో. బకెట్లో వేస్తే కూడా అసలు ఉండట్లేదు అనమాట. దానికంటే ముందు ఇదే బయటకు వచ్చేస్తూ ఉంటుంది. పాపం ఇంకా డే మొత్తం అది లోపల వేసినప్పుడు అదే కదా. చూడండి ఎట్లా ఎంట పడుతుందో దాని వెంట. అసలు దాన్ని చూస్తేనే భయపడి పారిపోతూ ఉంది. ఫ్రెండ్స్, వాటిని చూస్తూ ఉంటే నాకైతే ఏమనిపిస్తుంది, ఇంట్లో ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఇద్దరు ఒకరితో ఒకరు ఫైట్ చేసుకుంటూ ఒకరంటే ఒకరు పట్టు కొట్టుకోవడము, తిట్టుకోవడం, కొరుక్కోవడం చేస్తారు చూడండి, అట్లా అనిపిస్తుంది అనమాట. ఎంత ముద్దుగా అనిపిస్తాయో అవి. మనం పొడిచినప్పుడు ఒక్కసారి కోపం వస్తాయి, కానీ ఆ దాని యొక్క కోపంలో దాని యొక్క దాని యొక్క కోపంలో అయితే న్యాయం ఉంది కదా అనిపిస్తుంది. కదా, దానికి నోరు లేదు కదా ఆకలి వేస్తుంది అని చెప్పడానికి. ఆకలి వేసినప్పుడు మాత్రమే అట్లే చేస్తుంది అనమాట. నార్మల్ టైంలో మళ్ళీ మంచి దానికి ఏ ఫుడ్ పెట్టినా తినట్లే అనమాట. మెయిన్ దానికి ఏం తినాలనిపిస్తుందా లేదా అర్థం కావట్లేదు. లీఫీ వెజిటేబుల్స్ పెట్టిన ఇంతకుముందు కొత్తిమీర పెడితే మస్తు ఇష్టంగా తింది. ఈరోజు కొత్తిమీర పెడితే కూడా అంత ఇష్టంగా తినలేదు. వాటర్ మిలన్ ఇష్టంగా తింది, అది తినలేదు. గ్రేప్స్ ఇష్టంగా తింటుంది, ఆ గ్రేప్స్ కూడా తినలేదు.